అమ్మా.
సార్, మీరు ప్రచారానికి వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి ఎటువంటి ఆదరణ లభిస్తుందో తెలుసుకోవచ్చు?
మా నేను చెప్పేది కాదు, మీరే స్వయంగా చూస్తా ఉన్నారు. గత 25 రోజులుగా మేము ప్రచారాన్ని చేస్తా ఉన్నాం. ఇటు నెల్లూరు ఎన్డీఏ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా vemireddyprabhakarreddy గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి ఓటర్లని ప్రాధేయపడతా ఉన్నాం. అదేవిధంగా నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని మంచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్ని కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. కానీ అపూర్వమైనటువంటి స్పందన ఈరోజు ప్రజల్లో చూస్తూ ఉన్నాం. ఏ విధంగా అంటే, గతంలో జగన్ రెడ్డి గారు ఏదైతే ఒక్క అవకాశం అని అన్నారో ఆ ఒక్క అవకాశం ఇచ్చి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఈరోజు మా జీవితాలు మొత్తం బలైపోయినాయి. కర్షకులు కానించి, కార్మికులు కానించి, వ్యాపారస్తులు కానించి, ఉద్యోగస్తులు కానించి, ప్రైవేటు ఉద్యోగస్తులు కానించి, నిరుద్యోగులు కానించి, ఆటో డ్రైవర్లు కానించి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పింఛన్దారులతో సహా, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తులతో సహా అందరం నరకం అనుభవిస్తున్నటువంటి తీరుని వాళ్ళు స్వయంగా చెప్తా ఉన్నారు. ఎప్పుడు అవకాశం వస్తే ఖచ్చితంగా రేపు నెల 13వ తారీఖున ప్రతి ఒక్కరం కూడా ఎంపీగా, ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకు ఓటేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని చేసుకుంటేనే ఇప్పుడున్న పరిస్థితుల్లోంచి బయటకు వస్తామనే ఒక ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఉన్నారు. ప్రజలందరూ కూడా మేము చెప్పుకుంటూ వెళ్తా ఉన్నాం, ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో మనకు మంచి పరిపాలన అందించారు, ఈ రోజు అటువంటి పరిపాలన మనం కోల్పోయాం. రౌడీయిజం, పోలీస్ దౌర్జన్యాలతో ఈ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి తీరు నుంచి మనం బయటపడాలి అంటే ఖచ్చితంగా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అవుతా ఉన్నారు. అదేవిధంగా నెల్లూరు ఎంపీగా ఉమ్మడి అభ్యర్థిగా vemireddyprabhakarreddy గారు అత్యధిక మెజార్టీతో దాదాపుగా 3 లక్షల నుంచి 5 లక్షల మెజార్టీతో ఈరోజు vemireddyprabhakarreddy గారికి ఓటర్లందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. అదేవిధంగా పొంగూరు నారాయణ గారికి ఈ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో 1,00,000 ఓట్ల మెజార్టీ అని చెప్పి ప్రజలే మాకు స్వయంగా చెప్తా ఉన్నారమ్మా.
సార్, అంటే ఇక్కడ మనకి వైసీపీ వాళ్ళు ఒక ముస్లిం అభ్యర్థిని నిలబెట్టి మైనారిటీ ఓట్లన్నీ వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయన్న ఒక కాన్ఫిడెన్స్తో ఉన్నారు. సో మనకి మైనారిటీ ఓట్లు అనేవి చీలిపోయాయని అనుకుంటున్నారా, లేదా ఖచ్చితంగా పడతాయి అనుకుంటున్నారా?
ఎట్లా చీలిపోయి అనుకుంటామమ్మా? ఈరోజు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు దుల్హాన్ పథకాన్ని ఇచ్చారా అంటే పేద బిడ్డలు ఎవరైతే ఉంటారో వారికి పెళ్లి చేయాలంటే 50,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పెళ్లి ఖర్చులకి ప్రభుత్వం నుంచి ఇస్తా ఉంటే 50,000 కాదు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి ముస్లిం ఓటర్లందరినీ కూడా మభ్యపెట్టి ఈరోజు 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉంటేనే దుల్హాన్ పథకం ఇస్తామని చెప్పి రకరకాల కొర్రీలు పెట్టి దుల్హాన్ పథకాన్ని పక్కన పెట్టేసింది ముస్లిం సోదరులకి తెలియదు అనుకుంటున్నారా? అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏదైతే ఉన్నాయో వాటిని రక్షించకుండా వాటిని వైసీపీ నాయకులు రౌడీజం చేసి దోచుకున్న విషయాన్ని ముస్లిం మైనార్టీలు గ్రహించలేకపోతున్నారు అనుకుంటున్నారా? ఈరోజు ఏదైతే మనకు పండగలు వస్తాయో తోఫాలు, ఆ తోఫాలు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మన రంజాన్ తోఫా ఏ విధంగా తీసుకునే వాళ్ళమి, ఈరోజు అటువంటిది ఏమీ లేకుండా మైనార్టీ సోదరులు అర్థం చేసుకోలేకపోతున్నారా? అదేవిధంగా వారు ఇతర దేశాలకు వెళ్ళి విద్య చదువుకోవాలనుకుంటే వారికి ఇవ్వాల్సినటువంటి లోన్లు కూడా ఇవ్వకుండా ఈ వైసీపీ చేసినటువంటి దాష్టికాన్ని మైనార్టీలు చూడలేకపోతున్నారు అనుకుంటున్నారా? అదేవిధంగా ఈరోజు మైనార్టీలకి అంతకుముందు ప్రత్యేకమైనటువంటి లోన్లు వచ్చేటి, ఏ చిన్న వ్యాపారం పెట్టుకోవాలన్నా 50,000 నుంచి లక్ష నుంచి 2 లక్షల నుంచి 5 లక్షల నుంచి 10 లక్షల వరకు మైనార్టీలకు లోన్లు ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు గారు. ఆ లోన్లన్నీ జగన్మోహన్ రెడ్డి ఆపేశారని చెప్పి మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు అర్థం చేసుకోలేకపోతున్నారు అనుకుంటున్నావా? కాబట్టి ఈరోజు ముస్లిం మైనార్టీ కుటుంబాలన్నింటినీ కూడా ఈరోజు జగన్ రెడ్డి ప్రభుత్వం కేవలం ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓటు బ్యాంకుగానే చూస్తుంది, కానీ వాళ్ళని 5 సంవత్సరాల్లో ఒక మనుషులుగా, ఒక ప్రజలుగా, వారి కుటుంబాలకి, వారి ప్రాంతాల అభివృద్ధికి కూడా ఏది పట్టించుకోకుండా ఉండేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇటువంటి దాంట్లో నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా చూసాం, మోసపోయాం. కాబట్టి ఈసారి చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తుకు ఓటేసుకుంటేనే మనం సుభిక్షంగా ఉంటామని చెప్పి ఈరోజు ముస్లిం మైనార్టీలు స్వయంగా నాతోనే చెప్తా ఉన్నారు తల్లి. ఎందుకంటే వాళ్ళు మనం అనుకునేంత విధంగా కాదు, వాళ్ళు ఈరోజు చాలా మేధావులు. సోషల్ మీడియా చాలా అప్డేట్ అయిపోయింది, న్యూస్ పేపర్స్ చాలా అప్డేట్ అయిపోయినాయి, అన్ని టీవీ ఛానల్స్ని అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. ఎక్కడో భారతదేశ రాజకీయాలు మాకొద్దు, ఈ నెల్లూరు రాజకీయాలు మాకు ముద్దు అనే విధంగా ఈరోజు నెల్లూరులో మైనార్టీలు ఎక్కువైనా కూడా ఇటు ప్రజలకు ఉపయోగపడేటటువంటి వ్యక్తులుగా, కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళ కష్టార్జితంతో సంపాదించినటువంటి వ్యక్తులుగా vemireddyprabhakarreddy గారు కొన్ని దాదాపుగా ఒక 15,000 మంది ఉద్యోగస్తులు ఆయన కింద పనిచేస్తూ ఉంటారు. కాదు, ఇంత డబ్బు ఉంది, మనం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్ళాలి, ప్రత్యక్షంగా మనం ప్రజలకి సేవ చేయాలని చెప్పి ఈరోజు vemireddyprabhakarreddy గారు రాజకీయ ఆరంగేట్రం చేశారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి. మామూలుగా అయితే రాజ్యసభ తీసుకొని కేంద్ర మంత్రి అయిపోవచ్చు వారికి ఉండేటటువంటి విషయాల్లో. కాదు, మన ప్రజల్లో, ప్రజాక్షేత్రంలో ప్రజల కష్టాలు తెలుసుకోవాలా, మన 7 నియోజకవర్గాల్లో మన ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రజలకి మనం స్వయంగా సేవ చేయాలా. ఇక్కడ పుట్టిన దానికి భగవంతుడు మనకు కావాల్సినంత డబ్బు ఇచ్చాడు, ఆ డబ్బుని పేద ప్రజలకి పంచాలా అనే ఉద్దేశంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. అవన్నీ కూడా ముస్లిం సోదరులు గ్రహిస్తా ఉన్నారు. అదేవిధంగా పొంగూరు నారాయణ గారు ఆయన స్వయంగా ఆయన కష్టార్జితంతో సంపాదించినటువంటి డబ్బులతో ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన కూడా ఎమ్మెల్సీ తీసుకొని రాష్ట్ర మంత్రి అవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాదు, నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజల యొక్క అభిష్టం మేరకు, ప్రజల యొక్క అభిమతంతో గెలిచి తర్వాత ఏదైనా మంచి పదవులు చేసి నా పుట్టిన ప్రాంతానికి సేవ చేయాలని ఈరోజు నారాయణ గారు ఉన్నారు. అంటే ఇక్కడ మైనార్టీలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు, మన నెల్లూరు ముద్దు బిడ్డలుగా vemireddyprabhakarreddy గారు, నెల్లూరు ముద్దు బిడ్డలుగా పొంగూరు నారాయణ గారు, ఈ ఇద్దరు వ్యక్తుల యొక్క కలయికతోనే మన నెల్లూరు అనేది ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే నెల్లూరు అనేది స్మార్ట్ సిటీగా అవుతుందో భారతదేశంలోనే మొట్టమొదటి అద్భుతమైనటువంటి సిటీగా ఈ నెల్లూరుని రూపురేఖల్ని మారుస్తామని చెప్పి ఇద్దరు కూడా శాసనం చేసినటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ప్రజలకి మంచి చేసే వాళ్ళు, మన ప్రాంతాన్ని అత్యధిక అభివృద్ధి చేసేటటువంటి వ్యక్తులు. కాబట్టి వాళ్ళిద్దరికీ ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీ సోదరుల్ని విన్నవించుకుంటా ఉన్నాం. వాళ్ళందరూ కూడా దువా చేసి హక్కును చేర్చుకొని మొన్న రంజాన్ మాసంలో కూడా వాళ్ళు ఒక్క పొద్దున్నా కూడా పార్టీ కోసం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం, పొంగూరు నారాయణ గారి కోసం ఎండనక ఏ విధంగా కష్టపడ్డారో మేము అందరం కూడా చూసాం. కాబట్టి వాళ్ళు దగాపడున్నారు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి. ఆ దగాలోంచి బయటికి రావాలంటే సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ఈరోజు మైనార్టీలందరూ కూడా నిశ్చయం చేసుకున్నారు, ఫిక్స్ అయినారు. కాబట్టి మీరు చూడండి, రేపు ఎలక్షన్లు అయిన తర్వాత మన జూన్ 4వ తారీఖున ఏదైతే ఓట్లు లెక్కింపు రోజున ఏ విధంగా ముస్లిం మైనార్టీలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి బ్రహ్మరథం పడతారు, మనందరం కూడా చూస్తాం.
సార్, రేపటి రోజున వేమిరెడ్డి గారు అలానే నారాయణ గారు గెలిచిన రోజుని ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఖచ్చితంగా మన నెల్లూరు అనేది ఈరోజు తాత్కాలిక అభివృద్ధిలో ఉంది. అంటే ముఖ్యంగా ప్రధానంగా మనం చెప్పుకోవాలంటే ఏదైతే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో underground drainage, drinking water scheme అనేటటువంటి 1150 కోట్ల రూపాయల నిధులతో తీసుకొని వచ్చున్నారు. ఈ యొక్క నిధులు 90% అయిపోయి ఉన్నటువంటి పనుల్ని 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పట్టించుకోలేదు, డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ప్రాజెక్ట్ని పట్టించుకోలేదు. అంటే డబ్బున్న వాళ్ళకి మోటార్లు పెట్టుకొని డబ్బున్న వాళ్ళకి ఏదో విధంగా చేసుకుంటారు, కానీ నిరుపేదలు ఎక్కువగా నివసించేటటువంటి ప్రాంతాల్లో ఈరోజు దోమలు నెల్లూరులో ఇంత విపరీతంగా రాష్ట్రంలోనే అత్యధిక దోమలు ఉన్నాయంటే మనకు మురికి కాలువలు కావచ్చు, పంట కాలువలు మురికి కాలువలుగా మారిన విధానం కావచ్చు, వీటన్నిటి రూపురేఖలు మార్చి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని డెవలప్మెంట్ చేసి ఎక్కడా కూడా నీటి పారుదల, మురికి నీటి పారుదల బయట కనిపించకుండా, దోమలు లేకుండా ప్రజలకి ఆరోగ్యపరంగా కూడా చేయాలని ఇటు ఎంపీగా vemireddyprabhakarreddy గారు, ఇటు పొంగూరు నారాయణ గారు కృషి చేస్తా ఉన్నారు. ఆ అభివృద్ధిని చేసి చూపిస్తారు. అదేవిధంగా తాగునీటి పథకం ఏదైతే మనకి ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్, క్లోరిన్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని ప్యూరిఫై చేసి మన సంఘం నుంచి పైప్ లైన్లు వేసి ఈరోజు దాదాపుగా నెల్లూరు కార్పొరేషన్ పరిధి మొత్తంలో కూడా ఈ పైప్ లైన్లు చేస్తున్నారు. దాన్ని ఇంప్లిమెంటేషన్ కూడా ఈ 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయలేదు. కాబట్టి దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ఎక్కడ రోడ్లు అవసరమో ప్రజలందరికీ అక్కడ రోడ్లు వేయటం, ఎక్కడ బ్రిడ్జీలు అవసరమో అక్కడ బ్రిడ్జీల్ని నిర్మాణం చేయటం, ఎక్కడ కల్వర్ట్లు అవసరమో అక్కడ కల్వర్ట్లు, ఎక్కడ కాలువలు అవసరమో అక్కడ కాలువలు, ఎక్కడ వీధి దీపాలు లేవు అక్కడ వీధి దీపాలు, ఇట్లా ప్రజలకు కావాల్సినటువంటి ఏ అభివృద్ధి అయినా సరే, ఏ సంక్షేమం చేయడానికి కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
సార్, మా 123 ప్రేక్షకులకు మీరు ఏమైనా విజ్ఞప్తి చేయాలనుకుంటున్నారు?
ఒకటే ఒకటి మనస్ఫూర్తిగా 123 నెల్లూరు ప్రేక్షకులకి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కూడా దండం పెట్టి పాదాభివందనం చేస్తా ఉన్నాం. అయా, దయచేసి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకు ఉండేటటువంటి ఒకే ఒక అస్త్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగంలో ఓటు హక్కు. ఈ ఓటు హక్కుని మీ మనసుతో, మీ మనస్సాక్షితో గుండెల నిండా ఆలోచించి మన నెల్లూరు ఎంపీగా vemireddyprabhakarreddy గారికి సైకిల్ గుర్తు మీద ఓటు, నెల్లూరు ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మనం ఓటు వేయడానికి మన బూత్లోకి వెళ్ళినప్పుడు మనకు రెండు బాక్సులు ఉంటాయి. మొదటి బాక్స్లో ఎంపీ అభ్యర్థి యొక్క పేరు, దాని పక్కన సైకిల్ గుర్తు, దాని పక్కన బులుగు బటన్ ఉంటుంది. ఆ బటన్ నొక్కగానే పక్కనే ఎర్ర లైట్ వెలుగుతుంది. ఆ ఓటు అయిపోయిన తర్వాత సైకిల్ గుర్తు, మళ్ళా రెండో ఓటు ఎమ్మెల్యే ఓటు ఇంకొక బాక్స్లో పొంగూరు నారాయణ గారు సైకిల్ గుర్తు, దాని పక్కన బులుగు బటన్ ఉంటుంది. ఆ బటన్ నొక్కితే రెడ్ లైట్ వెలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు ఓట్లని సైకిల్ గుర్తుకు వేసి రెండు ఓట్లని సద్వినియోగం చేసుకుంటే ఇటు రాష్ట్రంలో ఇటు దేశంలో మనం అందరం కూడా మనకు కావాల్సినటువంటి నిధుల్ని ఇటు కేంద్రం నుంచి ఇటు రాష్ట్రం నుంచి తెచ్చుకొని మనం మంచి అభివృద్ధి పదంలో మన ప్రాంతాన్ని ముందర తీసుకుపోతామని చెప్పి 123 నెల్లూరు ప్రేక్షకులకి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. జై హింద్.